అందరికీ నమస్కారం తెలంగాణ ప్రజలకు ప్రజాస్వామ్యవాదులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మీరందరూ కూడా గత ఐదు నెలలుగా కాంగ్రెస్ చెప్పిన అబద్ధాలు మోసం చేసింది కాబట్టి అన్ని పథకాలు గోవిందమైనవి ఒక్కటి కూడా రాకుండా చేసింది గొప్పగా పది సంవత్సరాలు కేసీఆర్ గారు అమలు పరిచిన ఏ పథకం కూడా రావడం లేదు ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు అందు తెలిసి ఈ పథకాలు మళ్ళీ వచ్చే విధంగా ఉండాలి అంటే

Govinda, Shadi Mubarak Govinda, Mahalakshmi Govinda, Kisiyar Kitto <pro> Govinda, New Generation Kitto Govinda, Tulambangaran Govinda, Vishantu Pension Govinda, Vishantu Pension Govinda, Guruva Lakshmi Govinda, Guruva Lakshmi Govinda. గోవిందా భజ గోవింద పథకాలు గోవిందోవిందా గోవిందీ గోవింద గోవిందజ గోవింద పథకాలు గోవిందోవిందా గోవింద పథకాలి గోవిందైతుోవిందైతు ಗೋವಿಂದ ಆ ಒಡ್ಡದು ಬೋನಸ್ ಗೋವಿಂದ ಸಾಗು ನೀರು ಗೋವಿಂದ ತಾಗು ನೀರು ಗೋವಿಂದ ಮಿಷನ್ ಬಧೀರ ಗೋವಿಂದ ಆ ಮಿಷನ್ ತಾಕತಿಯ ಗೋವಿಂದ ಆ ಒಡ್ಡ ತಿನ್ನ ದೂರು ಗೋವಿಂದ ಸಿರು ಗೋವಿಂದ ನಲ್ಲಕ್ಕಿಂತ ಬೋರು ಗೋವಿಂದ ನಲ್ಲಕ್ಕಿಂತ ಬಿಂದೆ ಗೋವಿಂದ సప్సి గోవింద గోవింద భోవింద పథకా నంగి గోవింద గోవిందోవిందంగి గోవింద రైతు బంధు గోవింద్రుక గోవిందో గోవిందయారం గోవింద బి బంధు గోవింద గొల్ల పెంపకం గోవింద Govinda Sapala parpakam Govinda Ardham janu topa Govinda Nikalangu pensam Govinda Rudhula pensam Govinda Omaha Govinda Yuvavi kasham Govinda Udyodhanu Govinda Asiyam Govinda Asiyam Marath పథకాలన్నీ మోసం చేసి దగా చేసి మా ఓటు దండుకొని గెలిచొచ్చి పథకాలన్నీ మాయం చేసిన కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలని ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ గుర్తుకు ఓటేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ